Telangana Telangana రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము, CM Revanth Reddy గారు, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, వారితో పాటు మా మా సీనియర్స్, మా ముఖ్య నాయకులు, మంత్రులుగా ఉన్నటువంటి ముఖ్య నాయకులు, నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గెలిచిన శాసనసభ్యులు కానివ్వండి, ఓడిపోయినా అక్కడ పోటీ చేసిన మా నాయకులు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కానివ్వండి, జిల్లా నాయకు జిల్లా ప్రెసిడెంట్లు కానివ్వండి, జిల్లా నాయకులు, మండల నాయకులు, బ్లాక్ ప్రెసిడెంట్లు, పార్టీ ప్రెసిడెంట్లు, యూత్ కాంగ్రెస్, ఎన్ఐసివై, అట్లాగే మహిళా విభాగం, ఫార్మర్స్, ఇట్లా అన్ని సెల్స్ అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఏర్పాటు చేసుకోవడానికి గత ఎన్నికల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఖార్గే గారి యొక్క నాయకత్వంలో, మరి ప్రియాంక గాంధీ గారి యొక్క పర్యటన వారి నాయకత్వంలో, వారి మీద నమ్మకంతో మరి ఒక ఆరు పథకాలు పేద ప్రజలను ఆదుకోవడానికి ఒక ఆరు పథకాలు సోనియా గాంధీ గారు ప్రకటించిన ప్రకటించిన తర్వాత ప్రజలు నమ్మిర్రు, విశ్వాసాన్ని చూపించి వాళ్ళు విశ్వాస విశ్వసించారు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి యొక్క మాట మీద మాటని, రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటనలను. కాబట్టి కాబట్టి ప్రజలు ఆ నమ్మకంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు, ఇచ్చిర్రు, అవకాశం ఇచ్చిర్రు. మరి ప్రజలిచ్చిన యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే యొక్క క్రమంలో చేసుకునే రోజు ఆ రోజు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మరి వారి సమక్షంలో CM Revanth Reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారే మీరు అందరూ కూడా చూసిర్రు. వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ రోజు సోనియా గాంధీ గారు ఈ ఆరు పథకాల్లో హామీలు ఏవైతే ఉచిత బస్సు, ప్రతి మహిళ ఈ రా తెలంగాణ రాష్ట్రంలో ఒక గ్రామం నుంచి ఒక గ్రామము, వాళ్ళ గ్రామం నుంచి ఒక పట్టణము, ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఇంకో ఊరు, ఇంకో ఊరు, రాష్ట్రం మొత్తము ఉచితంగా ప్రయాణం చేసే ఒక హామీ పథకాన్ని అమలు చేయడము ఇరవై నాలుగు గంటల్లోనే CM Revanth Reddy గారు ప్రారంభించడం కూడా జరిగింది. వారు ప్రారంభించారు. నేను ఆ రోజు నేనే కాదు, CM Revanth Reddy గారు, మా డిప్యూటీ సీఎం, క్యాబినెట్లు, మా సీనియర్ లీడర్ అందరూ కూడా, మేమందరం కూడా బస్సులో ఎక్కినాం. ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లాంచింగ్ చేసిన తర్వాత నేను చాలా ప్రాక్టికల్గా చూసిన ఆ రోజు బస్సులో ఆ ఉచిత ప్రయాణం మహిళలందరూ కూడా బస్సు ఎక్కడము, ఫ్రీగా వాళ్ళు ప్రయాణం చేయడము, ఒకరికి ఇరవై రూపాయలు మిగిలొచ్చు, భారంగా అంటే వాళ్ళ మీద పడకపోవచ్చు, ఒకరు వంద రూపాయలు, ఒకరు రెండు వందలు. చాలా ఆనందాన్ని వ్యక్తం చేసిర్రు మహిళా లోకం అంతా కూడా. తెలంగాణలో తెలంగాణ ప్రజలు, మహిళలు ఆ రోజు ఆ ఉచిత బస్సును చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. Students, college students, high school students, ఆడపిల్లలు ఉచితంగా ప్రయాణాన్ని వాళ్ళు చాలా చాలా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరిచారు ఆ రోజు.